లార్డ్. ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనం. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరులెదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట, నరుల ఎదుట ఆయనను ఆశ్రయించుట అనేది ఎంత దీవెనకు ఆస్కారమైన సంగతి అంటే, ఆయన మన కొరకు దీవెనలు దాచిపెడతాడట, మేలులు దాచిపెడతాడట, సిద్ధపరుస్తాడంట. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏంటి? చెడుతనాన్ని అసహించుకోవడమే. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఆయనకు కావలసిన నైవేద్యాలు, మరి ఆయనకు కావలసిన పువ్వులు ఫలాలు ఇవ్వడం కాదు, ఏవో అర్పణలు అర్పించడమే కాదు. దేవుని వాక్యం చెప్తుంది, భయభక్తులు కలిగిన జీవితం అంటే దేవుడు చెప్పినట్లుగా జీవించడం. దేవుడు ఏం చెప్పాడు? పరిశుద్ధత కలిగి జీవించమన్నాడు, పాపం చెయ్యొద్దన్నాడు, పాపం చూడొద్దన్నాడు, పాపం మాట్లాడొద్దన్నాడు, పాపిగా బ్రతకద్దన్నాడు, పరిశుద్ధునిగా బ్రతకమన్నాడు. తన రక్తం ద్వారా మనల్ని పరిశుద్ధులుగా చేస్తానని కూడా ఆయన వాగ్దానం చేశాడు. మరి ఆయన ఎందుకు భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? దేవునికి ఏవో పూజలు చేస్తాం, అబద్ధాలు మానం. ఏవో అర్పణలు అర్పిస్తాం, మోసాలు మానం. ఏవేవో చేస్తాం, దగాలు మానం. మరి కుటుంబంలో ఒకరికొకరు సమాధానం ఉండదు, ప్రేమ ఉండదు, ఐక్యత ఉండదు. ఇలా చేస్తే భయభక్తులు ఉన్నాయని ఎలా అర్థం? దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించగలిగితే, పరిశుద్ధత కలిగి జీవిస్తే, దయా, కనికరము, జాలి ఇలాంటి చక్కని లక్షణాలు నువ్వు కలిగి ఉన్నప్పుడు ఆయన యందు భయభక్తులు కలిగిన దానువు కలిగిన వాడవు అనిపించుకుంటావు. తద్వారా దేవుడు నీకు మేలులు దాచిపెడతాడు, నీకు ఆయన మేలులు సిద్ధపరుస్తాడు, నేను ఆయన చేయి విడిచిపెట్టాడు. ఒకవేళ నువ్వు ఇతరులకు దయ చూపిస్తున్నప్పుడు, మేలు చేస్తున్నప్పుడు, పరిశుద్ధత కలిగి జీవిస్తున్నప్పుడు, నీతి కొరకు నిలబడినప్పుడు వెంటనే నీకు మేలు కలగకపోవచ్చు, కానీ ఖచ్చితంగా దానికి ప్రతిఫలం ఉంటుంది. రానున్న రోజుల్లో ఆ ఫలాన్ని నువ్వు పొందుకుంటావు. మొర్దెకై అనేటువంటి ఒక వ్యక్తి షూషన్ కోటలో ఆ బబులోన్ దేశంలో రాజుల దగ్గర ఒక ద్వారపాలకునిగా ఉండేవాడు. నీతిగా బ్రతికేవాడు, యథార్థంగా బ్రతికేవాడు. తాను నమ్మిన ప్రభువును తాను చూపించడానికి ఏమాత్రం సిగ్గుపడేవాడు కాదు. అలాంటి సమయంలో దేవుడు అతనికి అద్భుతమైన మేలు చేశాడు. హామాన్ అనేవాడు అతన్ని చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు రాజుకు నిద్ర పట్టకుండా చేసి మొర్దెకై పేరు కనబడేలా చేసి అద్భుతంగా దేవుడు మొర్దెకైని విడిపించడమే కాదు, ఏ శత్రువైన హామాను చంపాలనుకున్నాడో అతనినే అతను త్రవ్విన ఉరికంబం ఎక్కేలా చేసి అతని స్థానాన్ని, అంటే ఆ ప్రధానమంత్రి స్థానాన్ని ద్వారపాలకునిగా ఉండిన మొర్దెకై దేవుడు ఇచ్చాడు. ఎంత ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడో చూసావా? మనం చేసిన మేలును, మనం కలిగిన భక్తిని, మనం కలిగిన భయభక్తుల్ని దేవుడు ఎప్పుడు మర్చిపోడు.
ఈ ఉదయకాల సమయంలో ఇంతటి భయంకర లోకంలో, ఈ భయంకర సమాజంలో, చెడిపోతున్న మనుషుల మధ్యలో నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావు కదా, నీతిని అనుసరిస్తున్నావు కదా, వాక్యం చదవడం మానవు, ప్రార్థన చేయడం మానవు, మందిరానికి వెళ్తావు, దేవుణ్ణి ప్రేమిస్తావు, ఆయన సేవ చేస్తావు, ఆయనకి ఇస్తావు, పరిశుద్ధంగా బ్రతుకుతావు, పరిశుద్ధత కొరకు జీవిస్తావు. నిన్ను ఎందుకు ఆయన మర్చిపోతాడు? ఒకవేళ ప్రస్తుతమే నీకు మేలు కలగకపోయినా నీకు దేవుడు మేలు దాచిపెట్టి రైట్ టైంకి, తగిన సమయానికి దేవుడు నీకు ఇస్తాడు. దేవుడు నీకు మేలు చేస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు, నీ యొక్క జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తాడు. కృంగిపోవద్దు, భయపడొద్దు, రాజీపడొద్దు, వెనకడుగులు వేయొద్దు. నీతిగా బ్రతికితే ఏమొస్తుందిలే అని చెప్పి అవినీతిని, దుర్నీతిని నేర్చుకోవద్దు. అదే పరిశుద్ధతను కంటిన్యూ చేయి. అదే వినయము, విధేయత, దీనత్వము, పరిశుద్ధతను కలిగి జీవించు. ఒక దినం రాబోతుంది, దేవుడు గొప్ప కార్యం నీ జీవితంలో చూపిస్తాడు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది. మనుషులు ఎంత కీడు చేయాలనుకున్నా, ఎంత తక్కువ చేయాలనుకున్నా, నీవు నీ బిడ్డలకు దాచించిన మేలును నువ్వు ఖచ్చితంగా చూపిస్తావు ప్రభువా. నీ బిడ్డల జీవితంలో అట్టి ధన్యత దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.